శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు భాషలో లకారం మీద ఒక లాలన లలిత లాలిత్య వృత్యనుప్రాస పద్యం. ల బీజాక్షరము లక్షణతకి లాలిత్యానికి ప్రతీతి. లలిత వెలుంగు తెలుగులిల లాలి లలామలతాంగిలీల లాలన లలజోల లాలి లలనా లలితా లలనాంగభంగి సత్కళ కళలీల లాలన విలాస విలోల విశాలశీల శ్రీలలన కలాపలాప రసలాలిగలీలగలాస్య తెలుగు తా చిలుకల పల్కు కుల్కు చెలి జిల్గుల వెల్గిలలో భళా భళా. తెలుగు భాష లలామ లాలితి విలాస విశాల సుశీల భాషగా, కోమల కలాప కలాపలాప మృజు మంజుల మృదు మధుర భాషగా, కళకళలాడు కోయిల మధుర సలాపములతో కిలకిలలాడు చిలుక లీలా మధుర విలాస విన్యాసపు భాషగా, కులుకుల పలుకుల జిలుగుల వెలుగుల అపరంజి భాషగా, పదుగురు భళా భళా అనెడి మృదు మధుర భాషగా, పిల్లల లాలి జోల పాటగా, ఇలలో లలిత రసాల సాల నవపల్లవి లక్షణ లక్షిత భాషగా, ఆచంద్ర తారార్కము స్థిరముగా శారదామాత దీవెనలతో, భారతీమాత ఆశీస్సులతో, సరస్వతీమాత వీక్షణతో, సాగర ప్రవాహ తరంగ విన్యాసములతో ఈ భూమి ఉండు వరకు కొనసాగుతూనే ఉండును. తెలుగు భాషకు జై, తెలుగు మాతకు జై జై, తెలుగు పద్య శ్రోతకు జై జై జై. ధన్యవాదములు.